చారడేసి కళ్ళు, చూడగానే ఆకట్టుకునే రూపంతో అచ్చ తెలుగు ఆడపిల్లలా కనిపించే కథానాయిక Richa Gangopadyaya. లీడర్తో తెరంగేట్రం చేసి మిరపకాయ్, నాగవల్లి సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న ఈ బెంగాలీ భామ తాజాగా Venkatesh తో మరోసారి జతకట్టనుంది. ప్రస్తుతం తమిళంలో క్రేజీ హీరోయిన్గా మారిన రిచా తెలుగులో సరైన బ్రేక్ కోసం ఎదురుచూస్తోంది.
నాదనా లేదనా రాదనా వేదనా ఓ మూగమైనా రాగమేనా.
చూడగానే ఆకట్టుకునే రూపం, చక్కని అభినయంతో లీడర్ చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బెంగాలీ ముద్దుగుమ్మ Richa Gangopadyaya. ఈ చిత్రంలో హీరోను ఇష్టపడే ప్రతిపక్ష నేత కుమార్తెగా ఇమిడిపోయిన ఈ బొద్దుగుమ్మ తొలి సినిమాతోనే అందరి మన్ననలు పొందింది.
తార తార దూరమైన చోటనే ఆకాశాలు, కన్ను నీరు వెల్లువైతే వెన్నెలే కాబోలు, నింగినేలా ఏకమైన పొద్దులో సింధూరాలు, నీకు నేను చేరువైనా ఎందుకో దూరాలు, దొరికింది దొరికింది తోడల్లే దొరికింది.
రెండో సినిమానే Venkatesh వంటి అగ్ర హీరోతో నటించే అవకాశాన్ని రిచా దక్కించుకుంది. సస్పెన్స్ కథాంశంగా రూపొందిన నాగవల్లిలో అద్భుత నటన కనబర్చి నటి జ్యోతికను తలపించింది. చంద్రముఖికి కొనసాగింపుగా వచ్చిన ఈ చిత్రం ఈ అందాల భామకు సరైన బ్రేక్ నివ్వకపోయినా నటిగా మంచి గుర్తింపునే సంపాదించి పెట్టింది.
అరే ఖేలో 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 కబడ్డీ ఆటే ఖేలో, అరే వాలీబాల్ లేలో ఫుట్బాల్ గోల్ డాలో, ఆ కర్ర బిల్ల చారుడు వల్ల పిల్లంగోడు గిల్లి దండ ఖాళీ లేక అన్ని ఖేలో రే. అరే ఖేలో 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 కబడ్డీ ఆటే ఖేలో.
ఈ ఏడాది ప్రథమార్థంలో వచ్చిన మిరపకాయ్ రిచా గంగోపాధ్యాయకు మంచి బ్రేక్ నిచ్చింది. ఈ చిత్రంలో మాస్ రాజా రవితేజ సరసన నటించిన ఈ చిన్నది అమాయకపు సంప్రదాయ యువతిగా మెప్పిస్తూనే అందాలను ఆరబోసింది. సంగీతపరంగానూ మంచి ఆదరణ పొందిన మిరపకాయ్ రిచా ఖాతాలో హిట్గా నిలిచింది.
తలమున కల తలపుల అలజడి దేనికో గ్రహించలేవా, అరమరి కల తెర విడు అలికిడి పోసుకో తేల్చుకో.
తర్వాత కాలంలో వెల్లువెత్తిన కోలీవుడ్ అవకాశాలతో రిచా బిజీగా మారింది. తమిళంలో క్రేజీ నాయికగా మారిపోయింది. బాలీవుడ్లో భారీ విజయం సాధించిన దబంగ్ తమిళ రీమేక్లోనూ రిచానే కథానాయికగా చేసింది.
సిలక రాయే సిలక, దిల్ మేరా ధడకా, గుండెల్లో గోలి జోడ పేలుతున్నదే ప్రేమ పిచ్చి ఒకటే కనక, కునుకే పడక, ఒళ్ళంతా తిను మారు ఆడుతున్నదే.
తాజాగా Venkatesh కథానాయకుడిగా మెహర్ రమేష్ తెరకెక్కిస్తున్న తాజా చిత్రంలో రిచా గంగోపాధ్యాయే కథానాయికగా ఎంపికైంది. నాగవల్లి తర్వాత మరోసారి వెంకీకి జోడీగా చేరున్న ఈ బెంగాలీ భామ ఈ సినిమాతోనైనా తనకు తెలుగులో మంచి బ్రేక్ వస్తుందని ఆశాభావంతో ఉంది.
ధిన్నక్ ధిన్ ధియా నీకు దిల్ దియా నిన్నే ప్యార్ కియా పాగల్ హో గయా.
ధినక్ ధిన జియా దూకుడిందయ్యా తాకిడిందయ్యా వేగ.